సోమవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో పర్యటించి తెలంగాణ మోడల్ పాఠశాల, కళాశాలను తనిఖీ చేశారు. 10వ తరగతి గదిలో విద్యార్థులతో కూర్చొని ఉపాధ్యాయుని బోధిస్తున్న తీరును పరిశీలించారు. ఉపాధ్యాయుడిలో 10వ తరగతి విద్యార్థులకు కలెక్టర్ సోషల్ స్టడీస్ తీసుకున్నారు. బెంగాల్ విభజన, ఇండియా మ్యాప్, వాతావరణం వంటి పలు అంశాలను కలెక్టర్ చాక్ పీస్తో బోర్డుపై బొమ్మలు వేస్తూ విద్యార్థులకు కూలంకషంగా వివరించారు.
పెట్టేయాలి టాయిలెట్లో. చిన్న చిన్నవి అది వచ్చి చెప్తుండండి, వెయిట్ చేయండి. పిల్లలందరూ మనకు కావాల్సింది 100% పాస్నే. జీపీఎల్ వస్తారు, 100% వస్తుంది. తీసుకొని ఒకసారి చెప్పించి. ఇంకా ఏం చదువు నా వైపు నుంచి అవసరం ఏమైనా ఉందా? ఇంకా కొంచెం చెప్తారు,
లెవెలింగ్ ఉంది సార్, లెవెలింగ్.
మీరు చెప్పండి, వాళ్ళు చెప్తున్నారు, చెప్పండి ఏ పాట చెప్తున్నారు?
అంటే ఇంతకుముందు ఒక write about Thar desert. You know, no vegetation, low rainfall, no rivers. So this type of points are right. Second one, third one, Indo-Gangetic Plain. We know all three, Konkan coast, eastern coastal plains, three are there. Utkal coast. Asking exam point of asking what are the coastal plains? Lakshadweep Islands, Andaman Nicobar Islands.
Madam గారు ఏమన్నారు ఇప్పుడు? ఏం ఫీచర్స్ గురించి మాట్లాడుతున్నారు? ఎవరన్నా జ్వరం ఉంటే రిలీఫ్ వచ్చిందా అడుగుతారు, అంటే తగ్గిందా, ఇప్పుడు హాయిగా ఉన్నారా అని అడుగుతారు. అది ఇది ఒకటేనా? ఇక్కడ కూడా రిలీఫ్ ఫీచర్స్ అంటే అదేనా? ఇది ఒక కొండ, కొండ ఈ రెయిన్ అంతా ఇటే అవుతుంది, ఇదే విండ్వర్డ్ అంటారు. అంటే ఇక్కడ మీకు చెట్లు, ఫారెస్ట్ అన్నీ ఇటువైపే ఉంటాయి. మళ్ళీ నీళ్ళంతా వచ్చిన తర్వాత మబ్బులు లైట్ అయిపోతాయి కదా, నీళ్ళంతా పడిపోయాయి కదా, పైకి వెళ్ళిపోతాయి, పైనకి వెళ్ళిపోయి అటు వెళ్తాయి. కానీ ఇటువైపు వర్షం పడదు, వర్షం పడదు. ఇటువైపు ఏముంటుంది మళ్ళీ? ఎవరైనా క్యామెల్ డ్రా చేయగలరా? క్యామెల్ డ్రా చేయగలరా ఎవరైనా? స్కిల్ ఉందా? ట్రై చేద్దాం. నాకంత రాదురా. రైట్, ఇది క్యామెల్ అనుకోండి. ఓకే, ఇటువైపు వర్షం అసలు పడట్లేదు. వర్షం పడినప్పుడు మబ్బులు పోతున్నాయి కానీ వర్షం పడట్లేదు. ఇటువైపు ఏమంటాం? ఇప్పుడే చూసాం, రెండే ఆప్షన్లు ఇక్కడ. చాలా తక్కువ పడుతుంది. ఎడారి ఉంటే ఇటువైపు ఉంటుంది. అర్థమైందా? కొండలు చూసినప్పుడు మేడం గారు చెప్పి పట్టించుకోకండి. ఇటువైపు ఏం కొండలు ఉన్నాయా? ఇటువైపు కరెక్టా? ఇటువైపు ఉన్న ఘాట్లు, ఘాట్లు అంటే ఏంట్రా? కూర్చోండి, కూర్చోండి, అక్కడే కూర్చోండి. ఘాట్లు అంటే ఏంటి? ఘాట్లు అంటే ఏంటి అసలు? ఎవరైనా ఎప్పుడన్నా ఘాట్కి తేడా చెప్పండి రా. మౌంటైన్కి కొండకి ఘాట్. ఓకే, అన్నిటికన్నా వచ్చేవన్నీ ఇలా వస్తాయి ఇక్కడ, చాలా పెద్ద కొండలు అవి. ఓకే, ఇవి హిమాలయస్, ఇక్కడే మౌంట్ ఎవరెస్ట్ ఇక్కడ ఎక్కడో ఉంటుంది. Okay, very good, very good. ఇది అరేబియన్ సీ, ఎందుకు బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బే ఆఫ్ బెంగాల్ ఎందుకు అంటాం? బెంగాల్ ఎక్కడుందిరా? బెంగాల్ రాష్ట్రం ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. బెంగాల్ ఉందిరా. ఎవరైనా ఎప్పుడన్నా వెస్ట్ బెంగాల్ ఎందుకుంది ఇక్కడ? గెస్ చేయండి. యాక్చువల్ రాష్ట్రం అనేది ఇలా ఉండేదిరా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు, ఇంత రాష్ట్రం ఉండే, అర్థమైంది కదా. ఈ ముక్కేమో పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మనతో ఉండే. బెంగాల్ రాష్ట్రంలో ఈ ముక్క పాకిస్తాన్ పోయే, ఈ ముక్క మన దగ్గర ఉండిపోయేది. లేకపోతే కూడా ఓకే కదరా, కానీ తెలుసుకోవడంలో కొంచెం సంతోషం ఉంది కదా. ఇలా ప్రయత్నాలు 10th పరీక్షలు అయిపోతాయి కానీ జీవితం అంతా ఈ ప్రయత్నం చేస్తుండండి. తెలుసుకోవాలని తెలుసుకోవాలి, ఎందుకు ఈ పేరు వచ్చింది, ఎందుకు ఈ ప్రాంతం గురించి ఎలా మాట్లాడతారు, దీనికి దానికి తేడా ఏంటి, ఏమంటాం కదా ఇంగ్లీష్లో ఏమంటాం, క్యూరియాసిటీ అంటాం. వింటున్నారా? వాళ్ళ అమ్మాయిలు వింటున్నారా? బాయ్స్ అంతా నాలాగే ఉన్నారు స్కూల్లో. మళ్ళీ ఎందుకు అయిందనేది ఓకే. ఇప్పుడు సింపుల్గా ఇచ్చి చెప్పి లెసన్ ఆపేద్దాం రా. అరేబియన్ సీ నుంచి మనకి గాలి వస్తుందా? ఏమంటాం ఈ గాలిని? వర్ష సీజన్ ఇండియాలో ఏమంటాం మన దగ్గర? ఎంతో పదం, ఎంతో పదం, ఎమ్ముతో ఒక పదం. వెరీ గుడ్ రా, excellent, very good. Monsoon season అంటాం. ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చింది చెప్తారా ఎవరన్నా? Very good, Arab traders. ఎందుకు మాన్సూన్ ఎందుకు వచ్చింది? కూర్చొని కూర్చొని మాన్సూన్ ఎందుకు వచ్చింది? ఇదే అది చాలా ఈజీగా కరెక్షన్ కూడా చేయవచ్చు మనం, అర్థమైంది కదా. అది కూడా ట్రై చేయండి, 2 మార్కులు ఎక్కువ లాగొచ్చు. చేస్తారు కదరా? ఎగ్జైటెడ్ ఉన్నారా ఎగ్జామ్ అంటే? ఉత్సాహం ఉందా కదరా? బాగా చేస్తారు కదరా? ఎవరికైనా నాకు డౌట్ ఉంది సార్, నాకు కొంచెం కష్టం అవుతుందని, ఈ సబ్జెక్ట్లో నేను కొంచెం వీక్ సార్ అని ఎవరు చెప్తారా? చెప్పండి ఎవరో ఒకటి. దుర్గా, నీ వీక్ సబ్జెక్ట్ ఏంటి చెప్పు. తీయాలి. ఏం చేస్తున్నావు ఆ వీక్నెస్ని తగ్గించడానికి? ఉన్న 20 రోజుల్లో మొత్తం రివైజ్ చేయడం కుదరదు, ట్రై చేస్తాం కానీ కుదరదు. ఒక ట్రిక్ ఏం చేయొచ్చు, ఎప్పుడన్నా వెస్టర్న్ ఘాట్లో పెద్ద పెద్ద జంగిల్స్ ఉంటాయి, సార్ ఫోటోలు కూడా చూపించాను. వర్షం అంటే ఇక్కడ దింపేసి మళ్ళీ ఇటు వెళ్తాయి గాలి, మళ్ళీ రిటర్న్లో 3 నెలల తర్వాత ఇటు వస్తాయి. ఇక్కడ కొంచెం తగులుతుంది, తక్కువ వర్షం, మొత్తం వర్షం ఇక్కడ పడిపోయింది కాబట్టి తక్కువ వర్షం. ఆ వర్షం మనకి వింటర్ సీజన్లో మనకు వస్తుంది. వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా ఇంట్లో? మీ అమ్మ నాన్న వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా? నవంబర్లో వర్షం పడుతుంది కదరా, నవంబర్ డిసెంబర్లో ఏమంటాం ఆ పంటని? 2 పంటలు కదరా మనకి పెద్ద పంటలు. ఏం పెద్ద పంటలు? ఖరీఫ్ ఒకటి, ఇంకోటి రబీ. Very good. Kharif అంటే ఈ వర్షం పడినప్పుడు, పెద్ద వర్షం పడినప్పుడు, ఇప్పుడు జూన్ జూలై ఆగస్టులో పడుతుంది అది. మళ్ళీ 3 నెలలు ఈ గాలి అలా వెళ్ళి మళ్ళీ ఈ పెద్ద కొండలు తగులుకుంటుంది అది. ఆ పెద్ద కొండలు తగులుకొని మళ్ళీ కిందకు వస్తుంది, మీ మౌంట్ ఎవరెస్ట్ అవన్నీ తగులుకొని మళ్ళీ వస్తుంది 3 నెలల తర్వాత. నవంబర్ డిసెంబర్ జనవరిలో వర్షాలు పడతాయి కదరా, అవి రబీ, చిన్న వర్షం. ఇప్పుడు మీరు గమనించండి, పెద్ద వర్షం పడినప్పుడు ఎంత వర్షం పడుతుందో మన దగ్గర వరదలు కూడా వచ్చాయి పోయినసారి, అంతే కదా. చిన్న వర్షం పడినప్పుడు చినుకులు చినుకులు కొంచెం తక్కువ పడుతుంది. అందుకే ఎందుకు ఈ గాలి అంతా వచ్చి ఇక్కడ పడిపోయిన తర్వాత మిగిలింది ఒకటి ఇక్కడ పడుతుంది, అది రిటర్న్లో వచ్చింది, అది రబీ అంటాం. క్లారిటీ వచ్చిందా?
ఇప్పుడు మనం విండ్వర్డ్, లీవర్డ్, చెట్లు ఎక్కడ ఉంటాయి నేర్చుకున్నాం, డెజర్ట్ ఎక్కడ ఉంటుంది నేర్చుకున్నాం. ఇండియాలో వెస్టర్న్ ఘాట్, ఈస్టర్న్ ఘాట్, హిమాలయాస్. గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ వర్షం నీళ్ళంతా మనకి ఎక్కడి నుంచి వర్షం నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది?
Evaporate.
Magical Evaporation of water ఎక్కడి నుంచి వస్తుంది?
Evaporated. Evaporate.
ఇక్కడ అంతా ఏముంది? ఏమన్నారు మీరు? ఇదేంటి? ఏస్ అంటే ఏంటి? సీ అంటే పెద్ద వాటర్ కదా, వాటర్ ఉంది ఇక్కడంతా. అది సీ పై నుంచి మబ్బులు పోయేటప్పుడు ఎవాపరేషన్ అంతా మబ్బుల్లోకి పోయి ఆ నీళ్లు మన దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, సీ నుంచి వెళ్ళే వాటర్ అంతా మబ్బులయ్యాయి, మన దగ్గర పడే వర్షం అయితే తీయగుంటుంది, పోయే గాలి అయితే మొత్తం ఉప్పు ఉంటుంది కదరా దాంట్లో. సీ అంటే వెళ్ళారు కదా ఎప్పుడన్నా సీ చూసారా? వినుంటారు కదా. అండ్ సీ వాటర్ సాల్టీ ఉంటుందని విన్నారా? మరి సాల్టీ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి మబ్బులు అయ్యి మన దగ్గర వర్షం పడేటప్పుడు తీయగా ఎందుకు ఉంటుందిరా వాటర్? అది తాగొచ్చు కూడా వర్షం నీళ్ళని. ఎందుకు ఉప్పు ఎందుకు ఉండదు దాంట్లో చెప్పండి? అర్థమైంది కదా? సీ పైన నుంచి గాలంతా మన ఎవాపరేషన్ అయ్యి అవే మబ్బులు అవుతాయి. సీలో నీళ్ళు ఎలా ఉంటాయి? బాగా ఉప్పు, బాగా ఉప్పు సాల్టీ ఉంది. తాగారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, రాసుకొని అమ్మ నాన్న ఎప్పుడైనా పండుగ తీసుకెళ్ళినప్పుడు, ట్రిప్ తీసుకెళ్ళినప్పుడు చూడండి, తాగి చూడండి సీ వాటర్ని, ఉప్పు ఉప్పు ఉంటుంది, అసలు తాగలేరు. కానీ మొత్తం అది అదే మబ్బులు, ఆ మబ్బులు వచ్చి మళ్ళీ మన దగ్గర పడినప్పుడు, వర్షం పడినప్పుడు తీయగుంటుంది వాటర్. వర్షం నీళ్ళు అయితే తాగారు కదరా, ఆడలేదా ఇప్పుడు బయట? ఇలాగే ఉంటారా ఇప్పుడు స్కూల్లో 24/7 ఆడతారు కదా వర్షంలో. మరి వర్షంలో ఎప్పుడన్నా ఆడేటప్పుడు నాలుగు పైన పడినప్పుడు తీయగుంటుంది వర్షం నీళ్ళు, తాగొచ్చు. చూసారు కదా మన రివర్ వాటర్ అదే కదరా మనం తాగేది, గోదావరి, కృష్ణ ఇవన్నీ రివర్ వాటర్ అయ్యేది. ఆ నీళ్ళకి ఈ నీళ్ళకి తేడా ఎలా వచ్చింది ఒకసారి కనుక్కుంటారా? నాకు నేర్పుతారా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు? డౌట్ అర్థం.